విరాటరాజు బావమరిది మరియు ఆ రాజ్యానికి సేనాపతి అయిన కీచకుడు మహాబలశాలి. సైరంధ్రి రూపంలో ఉన్న ద్రౌపదిని చూసి మోహించి ఆమెను వేధిస్తాడు. రాజసభలో అందరి ముందు ఆమెను అవమానిస్తాడు. విరాటరాజు కూడా కీచకుడి బలవంతుడు కావడంతో అతడిని ఏమీ అనలేకపోతాడు. అయితే వీడియోను చివరి వరకు చూసి ఒక లైక్ చేయండి. ఇక అవమానంతో కుమిలిపోయిన ద్రౌపది అర్ధరాత్రి వంటశాలలో ఉన్న భీముడి వద్దకు వెళ్లి తన గోడు వెళ్లబోసుకుంటుంది. భీముడు ఆగ్రహంతో రగిలిపోయి కీచకుడిని అంతం చేయడానికి ఒక ప్రణాళిక వేస్తాడు. అర్ధరాత్రి నృత్యశాలకు రమ్మని కీచకుడికి కబురు పంపమని చెప్తాడు. ద్రౌపది వస్తుందని ఆశగా చీకటిగా ఉన్న నృత్యశాలకు వచ్చిన కీచకుడికి అక్కడ ద్రౌపదికి బదులుగా ముసుగు వేసుకున్న భీముడెదురవుతాడు. ఇద్దరి మధ్య భీకరమైన మల్లయుద్ధం జరుగుతుంది. భీముడు తన అపార బలంతో కీచకుడిని పిండి పిండి చేసి ఒక మాంసపు ముద్దలా మార్చి సంహరిస్తాడు. తెల్లవారేసరికి కీచకుడు చనిపోవడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. తన భర్తలైన గంధర్వులే కీచకుడిని చంపారని ద్రౌపది అందరినీ నమ్మిస్తుంది. అయితే కీచకుడిని చంపగల మొనగాడు లోకంలో భీముడు తప్ప మరెవరూ లేరని హస్తినాపురంలో ఉన్న చారులు అనుమానిస్తారు. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Please subscribe. జై శ్రీకృష్ణ.